Welcome back to our channel. అప్పు అడగరాదు, దీని గురించి అయితే ముందు ముందు మాట్లాడదాం. అక్కడ గంప కింద ఉండే కోడిని తీసుకొచ్చి ఇక్కడైతే బాగా డ్రెస్సింగ్ చేయించి హలాల్ చేపించేసి దాని అయితే చేయిస్తున్నాము. ఖచ్చితంగా ఒక కేజీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వచ్చి ఉంటుంది. చూపిస్తున్నాను అది కూడా ఒక్క నిమిషము. చూసారు కదా వెయిట్ ఎంత ఉన్నదో. సో ఇప్పుడైతే దీన్ని పీసెస్ పీసెస్గా కట్ చేయమని చెప్పి చెప్పాను. నాటుకోడిలో స్పెషాలిటీ ఏమంటే దాన్ని కాల్చేటప్పుడు దాంట్లో ఉండే కొవ్వు చుక్కలు చుక్కలు కారుతూ ఉంటుంది కదా, అది దాని యొక్క టేస్ట్కు నిదర్శనం. ఎందుకంటే ఇది గుడ్లు పెట్టే కోడి కాబట్టి చాలా కొవ్వు పట్టి ఉంటుందన్నమాట. ఎల్లో ఎల్లో కలర్లో ఉంటుంది చూడండి. బాగా కాల్చాలి, ఈ గ్యాస్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద కనుక కాల్చి చూస్తే కనుక బాగా కొవ్వు అనేది కారిపోతూ ఉంటుంది అనమాట గుడ్ల కోడికి. ముక్కలు అయితే మీడియంగానే కొట్టమని చెప్పాను. చిన్న చిన్న అయితే మళ్ళీ ఎముకలు అందుకు గుల్లలు గుల్లలు అయిపోతుంది కాబట్టి. మా నాన్న ప్రేమతో నాకు ఇచ్చినటువంటి నాటుకోడి అయితే ఇప్పుడు ఈరోజు అయితే తినేస్తాం దీన్ని. సో చూశారు కదా, ఆయన పెడుతున్న గుడ్ల చేరు అంటాం మేము ఇక్కడ దాన్ని. ఆ గుడ్డు పెట్టే కోడికి వచ్చేసి ఆ షేరు మొత్తం ఆ తీగ తీగ అన్నీ చిన్న చిన్న గుడ్లు, రేపు వచ్చే గుడ్లు కూడా ఈ విధంగా ఆరెంజ్ కలర్లో రెడ్ కలర్లో ఉంటాయి చూడండి. ఒక గుడ్డు కూడా లోపల ఉండేది. మా నాన్న నాకు ప్రేమతో ఇచ్చిన కోడి. మరి నాన్న మీకు ప్రేమగా ఏం చూసుకోవాలి నాన్న అంటే, ఏమొద్దురా అప్పులు లేకోకుండా ఇంట్లో కారం కూడా తిన్నా కూడా ఇబ్బంది లేదంటుంటాడు నాన్న. సో నాన్నకు వచ్చేసి అప్పులు లేకుండా చేయడమే ఆయన కోరిక. అందుకే కువైట్కి వెళ్ళేసి బాగా సంపాదించి అప్పులు అనేది తీరుద్దామని చెప్పేసి కువైట్కి వెళ్తున్నాను నేను. సో అందుకు ప్రేమగా అక్కడ ఉంటాయో ఉండవో తినేసి ఇప్పుడు ఇక్కడ మన బాగా కారం దట్టించి మసాలాలు దట్టించి మన నాటుకోడి నాటుకోడే కదా అని చెప్పేసి పట్టించారు నాన్న అయితే. సో పెద్ద thanks to నాన్నకి. మీరు కూడా చూసే నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయితే గుడ్లో పెట్టి కోడిని కోసుకొని తిన్నారో కామెంట్ అయితే చేసేయండి. సో ఇప్పుడు మన ఇది వచ్చేసి బ్రాయిలర్ షాపు, ఐటీకి వెళ్ళే దగ్గరలో ఇక్కడ ఇక్బాల్ రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్ దగ్గరలో ఉన్నటువంటి తవక్కల్ బ్రాయిలర్స్ అని చెప్పేసి షాప్ ఉన్నది. కొత్తగా పెట్టారు అన్న వాళ్ళు. నేను అడిగాను వచ్చేసి, అన్న ఇక్కడ నాటుకోడిని డ్రెస్సింగ్ చేయాలి, ఇది చేస్తారా అన్న? చేస్తామన్నా అని చెప్పేసి తీసుకొని ఇలా పీసులు పీసులు అయితే చేశారు. బాగా నీట్గా హలాల్ చేసి బాగా చేసి ఇచ్చారు నాకైతే. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. తీసుకుంటారు వాళ్ళ ఛార్జ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నాటుకోడికి అయితే. బ్రాయిలర్ కోడి ఒకవేళ తీసుకొచ్చుకుంటే కనుక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. అన్న వాళ్ళైతే బాగా నీట్గా చేశారు. అన్న నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను, కొంచెం నిదానంగా కొట్టండి, నేను కూడా వీడియో తీసుకుంటా అంటే అన్న మాకు హెల్ప్ చేశాడు, నిదానంగా కొట్టి చూపించాడు. సో అదైతే లివర్ లాస్ట్లో లివర్ అయితే కొడుతున్నాడు అనమాట. ఎంతైనా వేడన్నం కావచ్చు, సంగటి కావచ్చు, అందులోకి ఈ నాటుకోడి చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఎవరైనా మీరు నాటుకోడి కానీ డ్రెస్సింగ్ అందుకు చేయించుకోవాలనుకుంటే ఈ షాప్కి వచ్చేయండి, తవక్కల్ బ్రాయిలర్స్.